హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా అసలు ఉండొద్దు, పాజిటివ్గానే ఉండాలి. మనం పాజిటివ్గా ఉంటేనే మన లైఫ్లో కూడా పాజిటివ్ పాజిటివ్ అనేది జరుగుతుంది. ఓకేనా? ఓకే, ఈరోజు మన టాపిక్ వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, అసలు ఏం ఆలోచిస్తున్నారు, అంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఫస్ట్ అయితే మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో, మీ మైండ్లో ఏముందో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అంటే మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. కార్డ్స్ని షఫల్ చేసినప్పుడు మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్ గ్రాటిట్యూడ్, మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. సో మీరు ఇంకా వెయిటింగ్లో ఉన్నారండి, వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఆ మంత్స్, ఇయర్స్, వీక్స్, డేస్ మీ పర్సన్ గురించి మీరు ఎదురు చూస్తూనే ఉన్నారు. మీ ఎదురు చూపులు అస్సలు ఆపటం లేదు. అండ్ డైలీ మీ పర్సన్ గురించి చాలా ఎదురు చూస్తున్నారు. ప్రతి అవర్, సెకండ్, మినిట్ మీ పర్సన్ గురించే ఎదురు చూస్తున్నారు, చాలా వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మాట్లాడతారు, ఎప్పుడు కాల్ చేస్తారు, ఎప్పుడు మెసేజ్ చేస్తారు, ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు, ఎప్పుడు రీయూనియన్ ఉంటుంది. సో చాలా యాక్షన్, చాలా అనేది వెయిట్ చేస్తున్నారు మీరు మీ పర్సన్ యాక్షన్ కోసం. చాలా వెయిట్ చేస్తున్నారండి. వెయిటింగ్ ఎనర్జీ ఉంది ఇక్కడ స్టార్టింగ్లోనే. సో చాలా వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ గురించి. అండ్ మీరు కొంతమంది మనీ గురించి వెయిట్ చేస్తున్నారు, రావాల్సిన మనీ గురించి. కానీ మీరు ఏదన్నా చేస్తుంటే ఆ కెరీర్ అంటే వర్క్, ఆ వర్క్లో రావాల్సిన మనీ ఏదైతే ఉందో మనీ, సో పెట్టుబడి పెట్టినా సో రావాల్సిన మనీ గురించి అంటే మీ పర్సన్ గురించి మీరు వెయిటింగ్లో ఉన్నారు. అండ్ మీ పర్సన్ గురించి కానీ మనీ గురించి కానీ మీరైతే వెయిటింగ్లో ఉన్నారు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని చీట్ చేశారు. సో చీట్ చేసి థర్డ్ పార్టీ వైపు కానీ ఆప్షన్స్ వైపు కానీ మిమ్మల్ని వదిలేసి, అంటే చీట్ చేసి మిమ్మల్ని బాధ పెట్టి వాళ్ళు మీతో బాగున్నట్టుండి బాగా ఉండి సడన్గా మిమ్మల్ని వదిలేసి మిమ్మల్ని చీట్ చేసి మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయారండి. ఇక్కడ చీటింగ్ ఎనర్జీ కనపడుతుంది. కొంతమంది పర్సన్స్ మిమ్మల్ని వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కొంతమంది చీట్ చేసి వెళ్ళిపోయారు మీ దగ్గర నుంచి. మిమ్మల్ని చీట్ చేశారు అంటే మిమ్మల్ని బాధ పెట్టారు, సడన్గా వెళ్ళిపోయారు ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి. మీరు కూడా అనుకోలేదు, అంటే సడన్గా సెపరేషన్ అనేది వచ్చింది, మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సడన్గా మీ పర్సన్ మీ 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 నుంచి దూరం అయ్యారు. అంటే అప్పటి వరకు మాట్లాడుకొని ఉంటారు, చాట్ చేసుకొని ఉంటారు. సడన్గా ఇద్దరికి ఈ సెపరేషన్ అనేది ఇంతకుముందు సెపరేషన్ కంటే చాలా డిఫరెంట్, చాలా పెద్దగా, చాలా ఇబ్బంది అనమాట. అంటే ఒకళ్ళొకరిని అప్రోచ్ అవ్వటానికి కూడా వీలు లేని సపరేషన్ ఇది. చాలా పెద్ద సపరేషన్ అనమాట ఇద్దరికి. సో సడన్గా వచ్చింది ఈ సపరేషన్ అనేది. మీరిద్దరూ వేరుగా ఉండాల్సి వచ్చింది ఈ సపరేషన్ వల్ల. సో సడన్గా దీనివల్ల మీరిద్దరు వేరైపోయారు. కొన్నిసార్లు మీకు ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. మీ పర్సన్ నుంచి మీరు ఇప్పుడు వేరైపోయి మీరు చాలా ఒంటరితనాన్ని భరిస్తున్నారు. ఒక్కోసారి ఈ జీవితమే వద్దు అన్నట్టు విరక్తిగా అనిపిస్తుంది మీకు లైఫ్. ఒక్కోసారి అట్లా అనిపిస్తుంది. అండ్ ఒక హోప్తో ఉన్నారు. అసలు చాలా అంటే చాలా ఎలోన్గా ఉన్నారు. మీ పర్సన్ మీతో లేకపోవడంతో మీరు చాలా ఎలోన్గా ఉన్నారు. మీరు చాలా బాధపడుతున్నారు మీ పర్సన్ గురించి. మీ పర్సన్ మీతో లేనందుకు మీరు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. ఈ జీవితమే వద్దు అని మీకు అనిపిస్తుంది. మీ మీ పర్సన్ లేకుండా మీరు ఉండలేకపోతున్నారు. సో మీకు ఆప్షన్స్ ఉన్నా, మీకు అన్నీ ఉన్నా మీ పర్సన్ లేరు అనే లోటు అయితే మీకు ఉంది. కొంతమంది మీరే మీ పర్సన్ని, మీ పర్సన్ బిహేవియర్కి మీరే దూరం పెట్టి ఉండొచ్చు. కొంతమంది వాళ్ళు వెళ్ళిపోయి ఉండొచ్చు. What ever reason ఏదైనా సరే మీ పర్సన్ని కొన్ని మాటలు మీరు అనుంటే, కొంతమంది అన్నారు, సో అంటే దాని గురించి మీరు చాలా బాధపడుతున్నారు. మీ పర్సన్ని మీరు ఏవైతే అన్నారో ఓ కోపంలో ఆవేశంలో ఏమన్నా అనుంటే, ఏదైనా మీ పర్సన్ని మాట్లాడుంటే ఏమన్నా అనుంటే, సో దాని గురించి మీరు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. దాని గురించి చాలా బాధపడుతున్నారు, ఇలా ఎందుకు అన్నాను, ఇలా అనకుండా ఉంటే బాగుండు అని. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కొంతమంది అయితే ఉన్నారు. మీ రిలేషన్ గురించి మీరు ఎదురు చూపు అయితే చూస్తున్నారు. కొంతమంది కెరీర్ వైజ్గా కూడా స్టడీ, జాబ్, కెరీర్, వర్క్ ఇలాంటి అన్నిటి గురించి కూడా చాలామంది ఎదురు ఎదురు చూస్తున్నారు. ఏదో కొత్త ప్రయత్నం మళ్ళీ చేయడానికి అనేది చూస్తున్నారు అనమాట. చాలామంది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అంటే ఈ రిలేషన్ కానీ ఈ రిలేషన్ నుంచి ఏమైనా పాజిటివ్ వస్తుందా అని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఒక ముందడుగు అనేది వెయ్యాలనుకుంటున్నారు. చాలా మేనిఫెస్ట్ అనేది చేస్తున్నారు మీ పర్సన్ గురించి మీరు. చాలా అంటే చాలా మీ పర్సన్ మీ దగ్గరికి ఫాస్ట్గా రావాలని అయితే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రావాలనుకుంటున్నారు కూడా. సో మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం కాబట్టి వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారా అనేది ఎదురు చూస్తున్నారు. వాళ్ళు మీ లైఫ్లోకి వాళ్ళు రావాలని మీరు బలంగా కోరుకుంటున్నారు. మీ కోరిక ఏదైనా సరే మీది మీ will me wish fulfilment అవ్వాలి, మీ కోరిక నెరవేరాలి, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరగాలని మీరు కోరుకుంటున్నారండి. ఎక్కువగా అవ్వాలి అంటే మీ పర్సన్ గురించి అయితే ఖచ్చితంగా మీ పర్సన్ రావాలని అనుకుంటున్నారు. మీరు మీ పర్సన్ ఒకరికొకరు గిఫ్ట్ ఇచ్చుకొని ఉండొచ్చు, మీరు మీ పర్సన్కి ఇచ్చి ఉండొచ్చు, మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు, చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, కొంతమందికి ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు.
సో మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టము, అన్నీ గుర్తు చేసుకుంటున్నారు. మీ పర్సన్ మీతో ఉన్నవి, చేసినవి, మీరు హ్యాపీగా ఉన్న మూమెంట్స్ అన్నీ గుర్తు చేసుకుంటున్నారు. సో మీ రిలేషన్లో మార్పు రావాలి, చేంజ్ రావాలి, ఏదో ఒకటి ఏదో ఒకటి జరిగి మేమిద్దరం హ్యాపీగా ఉండాలి, ఇంతకు ముందులాగా హ్యాపీగా ఉండాలి మేము. ఏదైనా ఒక మ్యాజిక్ జరిగి ఏదో ఒకటి చేసి నేనెల్లో లేకపోతే తనే వచ్చో సడన్గా ఏదో ఒకటి మ్యాజిక్ అయ్యి నేను నా పర్సన్ ఒకటైపోవాలి అని చాలా బలంగా అనుకుంటున్నారు. కొంతమందికి ఫ్యామిలీ, కొంతమందికి మనీ. సో మీకు మీ మీకు మీ పర్సన్కి అడ్డుగా ఉన్నాయి మనీ అంటే ఫ్యామిలీ. కొంతమందికి ఫ్యామిలీ కలవనివ్వట్లేదు, ఫ్యామిలీ ఉంది ఇక్కడ ఇన్వాల్వ్మెంట్. కొంతమంది రిలేషన్లో ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఓకేనా? స్టక్ అయిపోయి ఉన్నారు. మీరు ఏ యాక్షన్, కొంతమంది మీరు యాక్షన్ తీసుకోవట్లేదు. సో యాక్షన్ తీసుకోకుండా ఉన్నారు, కొంతమంది తీసుకోవాలనుకుంటున్నారు, కొంతమంది అయితే యాక్షన్ తీసుకోవాలనుకోవట్లేదు, సైలెంట్గా ఉన్నారనమాట. మీ పర్సనే రావాలి, మీ పర్సనే రావాలని చాలా ఎమోషనల్గా వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ గురించి మీరు చాలా ఏడ్చారు, పాస్ట్లో ఏడ్చారు, ప్రజెంట్లో ఏడ్చారు, అండ్ ఫ్యూచర్లో కూడా మీ పర్సన్ అంటే మీకు ఇష్టమే కాబట్టి ఆ ఎమోషనల్ బాండింగ్ అనేది కంటిన్యూ అవుతానే ఉంటుంది. సో మీ పర్సన్ మీ పర్సన్ మీద మీకు ఎమోషనల్ ఆ బాండింగ్ అనేది ఉందండి. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. వాళ్ళు వాళ్ళ నుంచి మెసేజ్ కాల్ రాకపోయినా ఎప్పుడైనా వాళ్ళు గుర్తొస్తున్నా సరే మీరు ఏడుస్తారనమాట. మీరు చాలా ఎమోషనల్, వాళ్ళంటే చాలా ప్రేమ. ట్వంటీ ఫోర్ బై సెవెన్ కొంతమంది ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్, వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ అయ్యి ఉండొచ్చు మేబీ. సో ఫ్యామిలీ అయితే ఇక్కడ కనిపిస్తుందండి, మనీ కూడా కనిపిస్తుంది. కొంతమంది రిలేషన్లో మనీ కూడా ఉన్నట్టుంది. సో మనీ కూడా కనిపి స్ట్రక్ అయి ఉన్నారు. మీ పర్సన్ గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఇంకోటి ఏంటి అంటే థర్డ్ పార్టీ. సో మీ రిలేషన్ పాడవటానికి, మీరు దూరం అవ్వటానికి ఏదైనా ఒక సిచ్యువేషన్ అనేది ఒక థర్డ్ పర్సన్ వల్ల మీరిద్దరు మాట్లాడుకోకుండా మీరిద్దరు వేరైపోయి ఉన్నారు. కొంతమందికి థర్డ్ పర్సన్ గొడవలు పెట్టి మిమ్మల్ని ఇద్దరిని వేరు చేసింది. సారీ, అమ్మాయి కానీ అబ్బాయి కానీ వేరు చేశారు. ఓకేనా? ఎవరైనా సరే థర్డ్ పర్సన్ మీ మధ్యలోకి వచ్చి మిమ్మల్ని దూరం చేశారు, మిమ్మల్ని మీ పర్సన్ని విడగొట్టారు. సో దానివల్ల మీరు చాలా బాధనైతే అనుభవిస్తున్నారండి, చాలా చాలా ఏడుస్తున్నారు. సో చాలా ఘోరమైన సపరేషన్, వాళ్ళు మధ్యలోకి వచ్చి మీ రిలేషన్ని చెడగొట్టారు. థర్డ్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మీ రిలేషన్ అనేది చెడగొట్టారు. సో ఇప్పుడైతే మీ రిలేషన్ ఏమీ బాగోలేదు. కొంతమంది మీరు వెళ్తున్నా సరే మీ పర్సన్ రిజెక్ట్ చేస్తున్నారు. మీకేదన్నా ఆఫర్ వస్తున్నా, ఏదన్నా ఎవరైనా మీకు ప్రపోజ్ చేస్తున్నా మీరు రిజెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మీకు మీ పర్సన్ తప్ప ఎవరు వద్దు. ఈ రిలేషన్లో మీరు మీ పర్సన్ని కొంతమంది బెదంలాడుకుంటున్నా మళ్ళీ వెళ్తున్నా వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు. సో అలా జరుగుతుంది. మీ పర్సన్ కూడా వేరే వాటి మీద ఆసక్తి ఉన్నట్టుగా ఏం అనిపించట్లేదు. మీకైతే వేరే వాటి దేని మీద ధ్యాస లేదు. కొంతమంది పర్సన్స్ మీకు అప్రోచ్ అవుతున్నా మీరు రిజెక్ట్ చేస్తున్నారు వాళ్ళ బిహేవియర్ నచ్చక. కొంతమంది ఆ టారో రీడింగ్స్, ఆస్ట్రాలజీ ఇట్లాంటివి ఏదన్నా మా రెమెడీస్ ఆ రెమెడీస్ చేస్తున్నారు కొంతమంది. వేరే వాళ్ళని ఎవరినైనా నేను నా పర్సన్ కలవాలంటే నేనేం చేయాలి నేనేం చేయాలని చెప్పి అలాంటివి చేయటానికి మీరు రెడీగా ఉన్నారనమాట. రెమెడీస్ రెమెడీస్ చేస్తున్నారు కొంతమంది. రెమెడీస్ చే చేయడానికని చూస్తున్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలంటే మీరు ఏం చేయాలో, సో అలా చే రెమెడీస్ అన్నా చేయాలి, ఏదో ఒకటి చేయాలి, నా పర్సన్ నా దగ్గర తెచ్చుకోవాలని థర్డ్ పర్సన్ ఎవరో ఒక వ్యక్తిని కానీ ఎవరైనా సరే టారో రీడర్స్ని కానీ లేకపోతే ఎవరైనా మీ మధ్యలో మాట్లాడే వాళ్ళు ఉంటే వాళ్ళని అప్రోచ్ అవ్వడం కానీ చేస్తున్నారు. రెమెడీస్ కూడా ట్రై చేస్తున్నారు. కోపంలో మీరు కూడా సెపరేషన్ తెచ్చారు. ఫాస్ట్గా మీ పర్సన్ దగ్గరికి మీరు వెళ్ళాలి లేదా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని వెయిట్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. సో ఆప్షన్స్ మీ పర్సన్ ఆప్షన్స్ వల్ల వెళ్ళిపోయి ఉండొచ్చు, బట్ మీకు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కానీ మీరు మీ పర్సన్ని చూస్ చేసుకున్నారు. సో మీకు ఎన్ని ఉన్నా మీ పర్సన్ని మీరు చూస్ చేసుకున్నారు. సో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారండి కొంతమంది. రిలేషన్లో న్యూ బిగినింగ్ అవ్వబోతుంది, ఓకేనా? అంటే మళ్ళీ ఇది టోటల్గా అంటే ఇప్పుడున్న సెపరేషన్ అంతా పోయి మళ్ళీ ఒక ఒక న్యూ సైకిల్ అనేది మళ్ళీ రాబోతుంది మీ లైఫ్లోకి, మీ రిలేషన్లోకి ఒక న్యూ బిగినింగ్ అనేది జరగాలనుకుంటున్నారు. సో ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అనేది మీరు చేయాలనుకుంటున్నారండి. వృశ్చిక రాశి, కుంభరాశి, సింహరాశి, వృషభ రాశి. సో రాశులు అన్నీ అన్ని రాశులు ఉన్నాయండి, ఆల్మోస్ట్ అందరూ ఉన్నారులే, పన్నెండు రాశుల వారు ఉన్నారు, ఓకేనా? సో మీ పర్సన్ గురించి మీరు రిస్క్ చేసి చేయాలనుకుంటున్నారండి. చాలా రిస్క్ చేసైనా సరే ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలనుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ గురించి ఎవరైనా మీకు చెడుగా చెప్పినా మీరు నమ్మరు. ఫస్ట్ ఎవరైనా మీ పర్సన్ ఇలాంటి వారు అని నమ్మినా మీరు మళ్ళీ మీ పర్సన్ని ఇష్టం చూపిస్తానే ఉంటారు మీ పర్సన్ మీద. మీ పర్సన్ గురించి ఎవరైనా చెప్తున్నా మీరు నమ్మరు అనమాట. ఎందుకంటే నమ్మినా మీ పర్సన్ మీద మళ్ళీ మీరు ఇష్టంగానే ఉంటారు. సో కొంతమంది మీ పర్సన్ అలాంటి వారు ఇలాంటి వారు అని ఎవరైనా చెప్పుండొచ్చు. చెప్పినా మీరు మీ పర్సన్ గురించి నమ్మరు. ఎందుకంటే మీ పర్సన్ అంటే మీకు ఇష్టం, అంత మెచ్యూరి లెవెల్ కూడా మీ అంత నమ్ అంత తెలివి అంటే మీరు నమ్మలేరు అనమాట. డివైన్ బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయి. మీ పర్సన్ ఏదైనా తప్పు చేస్తున్నా మీకు అర్థమవుతుంది. సో మీకు ఇబ్బంది లేకుండా ఏదైనా సరే పాజిటివ్గా మారిద్ది, ఎందుకంటే డివైన్ బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయి. So equal give and take ఉండాలని చూస్తున్నారండి. మీకు మనీ పరంగా బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు, కెరీర్ పరంగా, స్టడీ, జాబ్ అవి కూడా చాలామంది ఇక్కడ మనీ గురించి చూస్తున్నారు. రీడింగ్ చూస్తున్న వాళ్ళలో మనీ గురించి కూడా ఫోకస్ ఉన్నారండి. అంటే కెరీరో జాబో వెతుక్కుంటున్నారు, చూస్తున్నారు. కెరీర్ని రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోరుకుంటున్నారు మీరు మీ పర్సన్ నుంచి, ఓకేనా? సో జస్టిస్, న్యాయం కావాలి. సో బ్యాలెన్స్, న్యాయం కావాలి. ఇక్కడ బ్యాలెన్స్ టూ టైమ్స్ వచ్చింది. బ్యాలెన్స్ కావాలి, న్యాయం కావాలి. నేను ఎలా ఉన్నాను అంటే నేను ఎలా ఉంటే నా పర్సన్ కూడా అలానే ఉండాలి. నేను కేర్ చూపించినప్పుడు నా పర్సన్ కూడా నా కేర్ చూపించాలి. నేను కరెక్ట్గా ఈ రిలేషన్లో ఉన్నప్పుడు నా పర్సన్ కూడా కరెక్ట్గానే ఉండాలి.
సో ఆ వేరే విధంగా ఉంటే మీకు నచ్చరు, మీకు అవసరం లేదు కూడా అలా మీ పర్సన్ బిహేవ్ చేస్తే. నా పర్సన్ నేను ఎలా ఉన్నానో తను కూడా ఈ రిలేషన్లో తను కూడా అలాగే ఉండాలి, తను కూడా అలానే బాధ్యత తీసుకోవాలి, తను కూడా నేనంటే అంతే ప్రేమగా ఉండాలి, అంతే కేరింగ్గా ఉండాలి, అంతే కరెక్ట్గా ఉండాలి అనేది మీరు ఆలో అనుకుంటున్నారు. సో మీరు అలాగే ఉండాలి అని స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారు. మీ పర్సన్ని మీరు కొంతమంది ఆంక్షలు కూడా పెట్టుండొచ్చు, మీరు ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే నువ్వు నా లైఫ్లో ఉండాలి అని. సో మీరు మీ పర్సన్ నుంచి ఆలో ఆశించేది మొత్తంగా చూస్తే మీరు మీ పర్సన్ నుంచి ఆలోచించేది టైం, లవ్, కేర్. మీరు మొత్తంగా చూసినా మీరు ఇవే మీ పర్సన్ గురించి చూస్తారు. ఇలా ఫ్రీగా చేసే వాటికి కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ప్రేమ, కేర్ ఇవన్నీ డబ్బులు పెట్టి కొనేవి కాదు కదా, అవి ఇవ్వటానికి కూడా వాళ్ళ వాళ్ళ వల్ల కావట్లేదు. సో వాటి వల్ల కూడా కొన్ని రిలేషన్లో ఆ సెపరేషన్లో వచ్చినాయి, వాళ్ళు ప్రేమ కేర్ ప్రేమ కేర్ ఇవ్వకపోవడం వల్ల, టైం ఇవ్వకపోవడం వల్ల. సో అందరికీ ట్వంటీ ఫోర్ అవర్సే ఉంటాయి, మీకు ఉంటాయి వాళ్ళకు ఉంటాయి, బట్ మీరు ఇస్తున్నప్పుడు వాళ్ళు ఇవ్వాలి కదా. సో అక్కడ కూడా డిఫరెన్స్ డిఫరెన్సెస్ వస్తున్నాయి మీకు. సో టైం ఇవ్వాలి, కొంచెం కేర్ ఇవ్వు, కొంచెం లవ్ ఇవ్వు అని సో మీరే వాళ్ళని అడుగుతూ ఉన్నారు. సో ఇకనైనా అలా ఉంటేనే మీరు ఈ రిలేషన్లో ఉండాలనుకుంటున్నారు కొంతమంది, ఓకేనా? సో మీ పర్సన్పై మీకు ప్రేమ ఉంది, సో మీరు ఇంకా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? సో పాజిటివ్ కార్డ్ వచ్చిందండి. మీ పర్సన్ మీతో కలిసి హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. ఒకవేళ కపుల్స్ అయితే మీ హస్బెండ్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీరు మీ పిల్లలతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు హస్బెండ్ అయితే. సో హస్బెండ్ కాకుండా ఎక్స్ట్రా మ్యారిటల్ అయినా లవర్స్ అయినా మీతో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మ్యారేజ్ మ్యారేజ్ చేసుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు మిమ్మల్ని మీ పర్సన్. సో మీతో ఆ లైఫ్ లాంగ్ అనేది ఉండాలనుకుంటున్నారు, మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళ మైండ్లో అయితే మీతో హ్యాపీగా ఉండాలనే ఉందండి, చాలా ప్రేమ ఉంది, మీతో ఉండాలనే ఉంది, ముందు ముందు కూడా మీతో కలిసి హ్యాపీగా ఉండాలనే ఉంది. బట్ స్టక్ అయి ఉన్నారు వాళ్ళు. ఎందుకు స్టక్ అయి ఉన్నారో అది మీకు ఖచ్చితంగా మీకే తెలుస్తుంది, తెలియాలి కూడా. ఎందుకు ఎందుకు అంటే మనకు ఆన్సర్ కూడా వచ్చింది. ఎందుకు వాళ్ళు స్టక్ అయి ఉన్నారు అంటే, ఎందుకు రావట్లేదు అంటే మిమ్మల్ని మోసం చేశారు కదా, మిమ్మల్ని చీట్ చేశారు. మీరు కూడా ఇదే కార్డు వచ్చింది ఇందాక కూడా. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని చీట్ చేశారని మీరు అనుకుంటున్నారు. సో వాళ్ళకి తెలుసు మీ మిమ్మల్ని వాళ్ళు చీట్ చేశారని, మిమ్మల్ని మోసం చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు అని వాళ్ళకి తెలుసు. మంచిగా ఉన్నంతసేపు మంచిగా ఉండి సడన్గా చీట్ చేసి వెళ్ళిపోయారు.
సో అది వాళ్ళు అర్థం చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు అది గుర్తొస్తుంది, మిమ్మల్ని చీట్ చేసిన విషయాన్ని వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. అందుకే వాళ్ళు యాక్షన్ తీసుకోలేక సైలెంట్గా ఉన్నారు. వెళ్తే ఏమంటారో, వస్తే మళ్ళీ ఏమంటారో అని చెప్పి యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా ఉన్నారు, ఎమోషనల్గా థింక్ చేస్తున్నారు. కొంతమంది మీరే మీ పర్సన్ని అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళు రావడానికి వాళ్ళకి మొహం చెల్లట్లేదు. సో అందుకే వాళ్ళు అలా రాకుండా అలా ఉండిపోయారనమాట. సో వాళ్ళకైతే మీ దగ్గరికి రావాలనుంది, మీతో ఎంజాయ్ చేయాలనుంది, మీతో హ్యాపీగా జాలీగా ఉండాలనిపిస్తుంది. ఈ రిలేషన్ని గ్రోత్ చేయాలి, హ్యాపీ మూమెంట్స్ జర్నీ చేయాలి, మీతో హ్యాపీగా ఉండాలనిపిస్తుంది ఈ పర్సన్కి మీతో. కానీ ఏం చేయాలో అర్థం కాక వీళ్ళు ఒక మీ రిలేషన్ని సాక్రిఫైస్ చేశారు. అంటే సాక్రిఫైస్ అంటే పర్మనెంట్ అనేం కాదులేండి, టెంపరీగా. ఇప్పుడు వరకు ఏంటంటే వదిలేసుకున్నారు, మళ్ళా వెళ్ళి మళ్ళీ తిట్లు తినటం ఎందుకు, మళ్ళా గోల ఇద్ది, మళ్ళీ ఇంట్లో చెప్తారు, వాటెవర్ ఏదైనా సరే మళ్ళీ ఇదంతా ఎందుకు అని చెప్పేసి కొంతమంది ఏ యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా ఉన్నారు. విషయం ఏంటంటే సపరేషన్కి ముందు మీకు గొడవలు అయినాయి కదా, సో గొడవలు అయినప్పుడు మీదే తప్పని ఈ పర్సన్ అంటారు కదా, సో అన్నారు కదా, సో అలా అన్నప్పుడు ఇప్పుడు రియలైజ్ అయ్యారనమాట మీరే కరెక్ట్ అని. సో ఏదైతే మిమ్మల్ని తప్పు పట్టారో ఇప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యారు మీరే కరెక్ట్ అని. చాలా టాక్సిక్ పర్సన్ ఈ పర్సన్. ఈ పర్సన్కి వేరే అమ్మాయిలతో మాట్లాడి వేరే బ్యాడ్ హ్యాబిట్స్ కూడా, అంటే కొంతమందికి, అందరికీ కాదండి. సో మైండ్ పాడు చేసుకోవద్దు, ఇది జనరల్ రీడింగ్, మళ్ళీ నా పర్సన్ కాని అందరూ అనుకోవద్దు. జనరల్ రీడింగ్ అంటే అందరు చూస్తారు, అందరు మంది చూస్తున్నారు, వెయ్యి మంది చూస్తున్నారు కదా, సో చాలామంది చూస్తారు. సో అందరికీ రెజనేట్ అవ్వాలంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి రెజనేట్ అవుతూ ఉంటుంది. మీ పర్సన్కి అదర్ ఆప్షన్స్ ఉన్నాయి, అదర్ అదర్ అలవాట్లు ఉన్నాయి అనేది మీకు తెలుసు, ఓకేనా? ఈ ఏంటంటే కొంతమందికి వేరే ఆ అమ్మాయిల ఆ అలవాట్లు, అలాంటి లస్ట్ లస్ట్ అనేది మీ మీద ఎక్కువే, అండ్ వాళ్ళకి పర్సనల్గా కూడా వాళ్ళకి ఎక్కువే. అలాంటి కొంతమంది పర్సన్స్ టాక్సిక్ పర్సన్, కొంతమంది ఆప్షన్స్ వైపు వెళ్ళే పర్సన్ అయితే కొంతమంది టాక్సిక్ కంట్రోల్ చేస్తూ ఉంటారు అనమాట. ఏంటంటే మిమ్మల్ని అర్థం చేసుకోరు, మిమ్మల్ని మిమ్మల్ని లెక్క చెయ్యరు, మిమ్మల్ని బాధ పెడతానే ఉంటారు. ఈ పర్సన్ మీ రిలేషన్లో ఉన్నా అంటే వీళ్ళ బిహేవియర్తో కొంతమంది బాధ పెడతారు, సరిగా ప్రేమ చూపించకుండా, సరిగా సరిగా కేర్ చూపించకుండా, అలాంటి బిహేవియర్తో మిమ్మల్ని బాధ పెడుతున్నారు, మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు ఈ పర్సన్, ఓకేనా? కొంతమంది పర్సన్స్ వచ్చి పక్క పక్కనే ఉన్నాయి చూడండి. సో ఎవరి పర్సన్, కొంతమంది పర్సన్స్ అంటే చాలా అంటే చాలా గుడ్, అంటే మీ పర్సన్కి మీరంటే ఇప్పుడు ఒకవేళ బ్యాడ్గా ఉన్న మనిషి అయినా సరే మీ పర్సన్ ఇప్పుడు చేంజ్ అవ్వుండొచ్చు. కొంతమందిలో పాస్ట్లో ఇలా ఉంటే ఇప్పుడు ఫ్యూచర్లో ప్రజెంట్లో ఇలా ఉండొచ్చు, అంటే మంచిగా మారుండొచ్చు, కొన్ని అలవాట్లను మీ గురించి వదులుకొని ఉండొచ్చు, ఓకేనా?
కొంతమంది పర్సన్స్ మాత్రం చాలా అంటే చాలా ప్రేమ ఉంది మీ మీద, ప్యూర్ లవ్ ఉంది, ఓకేనా? టాక్సిక్ ఏం కాదు వాళ్ళు. సో మంచి వాళ్ళే, ఏదో కొన్ని కారణాల వల్ల మీకు దూరంగా ఉంటున్నారు, ఓకేనా? అలా రెండు రకాల వాళ్ళు కూడా ఉన్నారు. మీ పర్సన్ ఎలాంటి వారు అనేది మీకు తెలుసు కాబట్టి ఆ పాయింట్ మీరు తీసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ లవ్ ఈ ప్యూర్గానే ఉంది ఇప్పుడు. ఇప్పుడు మీ పర్సన్ లవ్ ఇప్పుడు అంటే మన కరెంట్ థాట్స్ చూస్తున్నాం కాబట్టి వాళ్ళు ప్యూర్గానే ఉంది వాళ్ళ ఆలోచనలు. సో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీకు ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు. సో మీతో వాళ్ళు బిహేవ్ చేసింది కూడా అండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బాగున్నారు, పాస్ట్లో మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో సో దాని గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. నేను ఇంత టాక్సిక్ చేశాను, నేను తనుండి కూడా నేను వేరే వాళ్ళతో మాట్లాడి దాన్ని ఇబ్బంది పెట్టాను, సో ఇలా చేశాను అని చెప్పి కొంతమంది ఆలోచిస్తున్నారు అనమాట. వాళ్ళ వాళ్ళు చేసినవి వాళ్ళే ఆలోచించుకుంటూ ఆగిపోయారు మీ దగ్గరికి రాకుండా వస్తే ఏమంటారోనని. సో చాలా ఇప్పుడైతే మీ మీ దగ్గరికి రావాలని వాళ్ళకి ఉంది. వాళ్ళు ముందు వెనక లేకుండా అంటే ఆలోచించకుండా చేసిన పనులకి ఇప్పుడు అనుభవిస్తున్నారు. సో రిస్క్ చేసి లైఫ్లోకి రా మళ్ళీ మీ రిలేషన్లోకి రావాలనుకుంటున్నారు. వాళ్ళు మనీ మైండెడ్ అండ్ మనీ అంటే ఇష్టం, మనీ ఫోకస్, మనీ మీద ఫోకస్గా ఉన్నారండి. వాళ్ళకి లగ్జరీగా ఉండే లైఫ్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం. వాళ్ళు లగ్జరీగా ఉండాలనుకుంటారు ఏదైనా. అండ్ వాళ్ళు మనీ మీద ఫోకస్గా ఉన్నారు. ఏదో ఒకటి అంటే కొత్త కొత్తవి ట్రై చేయడం కానీ ఏదైనా సరే ఆలోచిస్తున్నారు. మీరా లైఫా అనేది, మీరా థర్డ్ పర్సనా, మీరా ఫ్యామిలీయా అనేది జగిలవుతూ ఉన్నారు. మీరా మనీ అనేది ఏ ఏం చూస్ చేసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. మీకు మీ పర్సన్కి మధ్యలో ఏదైతే ఉందో అది మీరా మీ మీరా అవతల వాళ్ళ అనేది మీ పర్సన్ ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాక ఆలోచిస్తున్నారు. మనీ కూడా మీకు మీ పర్సన్కి ఇక్కడ మధ్యలో మనీ కూడా ఉంది. ఇందాక కూడా మనీ వచ్చింది. మీ పర్సన్ కూడా మీ కొంతమంది పర్సన్కి దేవుడు అంటే చాలా ఇష్టము, అంటే ఇలాంటి పూజలు అలా చేసే వ్యక్తి అనమాట మీ పర్సన్. కొంతమందికి అట్లా అట్లా భక్తి కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట ఇలాంటి వాటి మీద, అంటే దేవుడి పట్ల కొంచెం ఇంట్రెస్ట్ అలా ఉన్న వ్యక్తి. సో మీ మీ రిలేషన్ గురించి కానీ వాళ్ళ లైఫ్ గురించి కానీ ఏదైనా మీ పర్సన్ కూడా ఆ గురువు లాంటి వారిని టెంపుల్స్కి కానీ అట్లా వెళ్ళి తెలుసుకొని ఉండొచ్చు వాళ్ళు కూడా. So equal give and take ఇవ్వలేదని వాళ్ళకి తెలుసు. సో వాళ్ళు బ్యాలెన్స్ చెయ్యాలనుకుంటున్నారు. అండ్ ఫైనాన్షియల్గా కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ పొజిషన్ గ్రోత్ అవ్వాలని వాళ్ళు ఆలోచిస్తున్నారండి, గ్రోత్ ఇవ్వాలి అని. సో మీరు కపుల్స్ అయి ఉంటే మీకు మనీ మీకు కూడా ఇవ్వాలని కానీ, మీరు ఒకవేళ కపుల్స్ అయి ఉంటే సో ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ గ్రోత్ తీసుకురావాలని వాళ్ళు అనుకుంటున్నారు. మీ పర్సన్ విష్ ఫుల్మెంట్ మీరే, మీరుంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఈ రిలేషన్ని గ్రోత్ చేయాలి, ఈ రిలేషన్ హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరుంటే వాళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. సో అందుకని మీతో వాళ్ళు ఉండాలనుకుంటున్నారు, మీతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు, మీతో కలిసి హ్యాపీగా ఉండే మూమెంట్స్ కోసం వాళ్ళు చూస్తున్నారు. సో థర్డ్ పర్సన్ని కొంతమంది వేరే వాళ్ళని, మీ పర్సన్ మీ గురించి అడుగుండొచ్చు వేరే వాళ్ళని. సో వాళ్ళు వెయిట్ చేస్తున్నారండి, మనీ గురించి ఫోకస్గా ఉన్నారన్నాను కదా. సో ఆ మనీ గురించి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కొంతమంది పర్సన్స్కి మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీ పర్సన్స్కి మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో చాలా ఉన్నాయండి. సో కొంతమందికి ఉన్నాయి మనీ ప్రాబ్లమ్స్. సో వాళ్ళైతే ఆ మనీ గురించి ఆలోచిస్తున్నారు. మీ మీద అయితే ప్రేమ ఉందండి, చాలా ప్రేమ ఉంది, మీ గురించి ఆలోచిస్తున్నారు. సో మీరు కొంతమంది ప్రెగ్నెన్సీ లేడీస్ ఉండొచ్చు ఇక్కడ. సో మీరు చాలా కేరింగ్ పర్సన్. మీకు మా మనీ పరంగా కొంతమందికి మనీ పరంగా ఏ ఇబ్బందులు ఉండకపో పోయి ఉండొచ్చు. సో ఎందుకంటే మీకు మనీ ఉన్నాయి, అందం ఉంది, జాబ్ ఉంది, అన్నీ ఉన్నాయి. మీకు లేనిదంటూ మీ పర్సన్ మీ పర్సన్ బిహేవియరే మీకు నచ్చట్లేదు. అంటే మీ పర్సన్ బాధ తప్ప మీకు అన్నీ ఉన్నాయి. మీ పర్సన్ కూడా అదే అనుకుంటున్నారు, తనకు అన్నీ ఉన్నాయి అని. సో మీరు మీకు మీకు అన్నీ ఉన్నాయి, మీ పర్సన్ వల్లే మీరు బాధపడుతున్నారు, మీకు ఇంకా వేరే బాధ ఏం లేదు. సో మీరు చాలా కేరింగ్, ప్రేమ మీ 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 పర్సన్కి సారీ మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టమని మీ పర్సన్కి కూడా తెలుసు. ఓకే, అండర్స్టాండింగ్ లేదు మీ మధ్య. సో అండర్స్టాండింగ్ లేకనే ఈ బాధలు. అంటే మీ పర్సన్ కూడా ఇప్పుడు క్లోజ్డ్ బుక్గా ఉన్నారు, ఏవి చెప్పట్లేదు మీకు తన మనసులోవి. తన మనసులో కూడా చాలా ఉన్నాయి, సీక్రెట్స్ ఉన్నాయి. సో ఏది బయట పెట్టట్లేదండి, ఏది బయట పెట్టకుండా అలా ఉండి అలా ఉండిపోయారనమాట. ఏమీ బయట పెట్టట్లా మీ పర్సన్. కానీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఖచ్చితంగా రావాలనుకుంటున్నారు. ఈ డిసెంబర్ జనవరిలో చాలా మందికి రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చేస్తారు కాంటాక్ట్లోకి, ఓకేనా? మీతో బాగా మాట్లాడతారు, ప్రేమగా ఉంటారు. డిసెంబర్ జనవరి చాలా మందికి అవుతుంది రీయూనియన్, ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా. సో చూద్దాం. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు, మీ గురించి ఎమోషనల్గా ఎమోషనల్గా ఆలోచిస్తున్నారండి. వాళ్ళు కూడా న్యూ సైకిల్, వాళ్ళు కూడా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీతో. వాళ్ళదే కరెక్ట్ అన్నట్టు వాళ్ళు మీతో చాలా డిఫెండ్ చేశారు. మీ మీరు మెసేజ్ చేసినా కాల్ చేసినా రెస్పాండ్ ఇవ్వకుండా మిమ్మల్ని బ్లాక్ చేసి తప్పించుకొని తిరిగారు కదా. సో తప్పించుకొని తిరిగారు, మోసం చేశారు. సో అయినా కూడా డిఫెండ్ చేసుకున్నారు నాదే కరెక్ట్ అని. సో ఇలాంటి పనులన్నీ చేశారు, అండర్స్టాండింగ్ లేదు. బట్ ఇలా చేసినా కూడా ప్రజెంట్ అయితే ఇప్పుడు వాళ్ళకి రావాలనుంది, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుంది, వస్తారు.
సో కమ్యూనికేషన్, సో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. సో మీతో అయితే మళ్ళీ మీ మీద ప్రేమ ఉంది, మీతో కాంటాక్ట్లోకి రావాలనుకుంటున్నారు. ప్రస్తుతానికి స్టక్ అయి ఉన్నారు, బట్ ఖచ్చితంగా వస్తారండి. కొద్దిగా టైం పట్టినా కూడా మీ పర్సన్ మీ దగ్గర కాంటాక్ట్లోకి వస్తారు, రావాలనుకుంటున్నారు. సో క్లెయిమ్ చేసుకోండి. సో మే మేషరాశి నుంచి మీనరాశి వరకు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో రెడ్ తారా మంత్రం కూడా వింటూ ఉండండి. మేషరాశి పర్సన్ జగిల్ అవుతున్నారండి, మీరా లైఫా అని. వృషభ రాశి పర్సన్ ఆ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ మనీ గురించి ఆలోచిస్తున్నారు. మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ అడ్డై ఉండొచ్చు. మిథున రాశి పర్సన్ సో వాళ్ళు మీ గురించి వేరే టారో రీడర్స్ కానీ అలా లేకపో లేకపోతే అంటే గాడ్ని వాళ్ళు ప్రే చేస్తున్నట్టున్నారు మీ రిలేషన్ కలవాలని. సో కర్కాటక రాశి వాళ్ళు మీరే తమ విష్ఫుల్మెంట్ అనుకుంటున్నారు, మీతో కలిసి హ్యాపీగా ఉండాలని ఆలోచిస్తున్నారు. సో సింహరాశి పర్సన్ మీ మీద మనీ మీద ఫోకస్గా ఉన్నారు. కన్యా రాశి పర్సన్ మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. తులారాశి పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. వృశ్చిక రాశి పర్సన్ కూడా మీతో న్యూ బిగినింగ్ చే వృశ్చిక రాశి పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద. ధనుసు రాశి పర్సన్ సో మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మకర రాశి పర్సన్ స్టక్ అయి ఉన్నారండి, యాక్షన్ లేదు. సో కుంభరాశి పర్సన్ సో మీరు వారిని పట్టించుకోకుండా సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారని వాళ్ళ ఒపీనియన్, వాళ్ళు అలా అనుకుంటున్నారనమాట. ఇంతకుముందు చేంజ్ చేసేవారే ఇప్పుడు చేయకుండా చాలా సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, చాలా మార్పు వచ్చింది అనుకుంటున్నారు. మీనరాశి పర్సన్ సో రిస్క్ రిస్క్ చేసి మరీ మీతో కాంటాక్ట్లోకి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారు. ఓకేనా? మీ రిలేషన్లో రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. ఓకే అండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you very much, thank you so much. So ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ ఉంది, సో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you so much, thank you very much.